Welcome to J V S Education channel. మనం అనుకున్న విధంగానే కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఆల్రెడీ తొలి సంతకం నారా చంద్రబాబు నాయుడు గారైతే డిఎస్సిపై ఇవ్వడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. కరెక్టే, దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఎంత, ఎస్జిటి ఎంత అందరికీ తెలిసిన విషయమే. ఇక స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసి ఏడు వేల పై చిలుకు ఉన్నాయి, ఎస్జిటికి వచ్చేసి ఆరు వేల మూడు వందల చిల్లర ఉన్నాయి. అయితే ప్రతి జిల్లాకు ఎన్ని వస్తాయి అంటే దాదాపుగా సరాసరి చేసుకుంటే కూడా ప్రతి జిల్లాకి మూడు వందల నుండి నాలుగు వందల పోస్టుల మధ్య ఉండొచ్చు. అత్యధికంగా కర్నూలుకి అయితే లాస్ట్ టైం నోటిఫికేషన్ చూసినట్లయితే కొద్దిగా అధికంగా ఉండొచ్చు. అయితే ఆ నాలుగు వందల పోస్టులో నీ పేరు ఉండాలంటే ఏం చేయాలి అన్న విషయాలు నెక్స్ట్ వీడియోలో వివరించుకుందాం. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రత్యేకమైన ఒక విషయం ఉందండి. అదేంటంటే,
నాకు పార్సల్ ద్వారా ఒక పుస్తకం అయితే రావడం జరిగింది. అది ఏంటయ్యా అని తెరిచి చూడగానే మనకు అర్థమైపోతుంది, తెలుగు కంటెంట్ సంబంధించిన ధార్మిక్ పబ్లికేషన్స్ వారి బిట్ బ్యాంక్ అండి. ఏంటి ఈ బిట్ బ్యాంకు, ఎందుకు ఇంత వీడియో చేయాల్సిన అవసరం వచ్చిందంటే ఒక్కసారి బుక్లోకి ఎంటర్ అయ్యి చూస్తే మనకు అర్థమైపోతుంది. తొమ్మిది వేల నాలుగు వందల బిట్లతో థర్డ్ క్లాస్ నుంచి ప్రతి పాఠానికి కనీసం ముప్పై నుంచి నలభై యాభై బిట్స్ తోటి అప్ టు నైన్త్ క్లాస్ వరకు కొత్త text book, tenth new and old text బుక్స్తో సమానమైన ప్రతి కాన్సెప్ట్ అండి. ప్రతి లైన్ టు లైన్ ఈ టెస్ట్ ఈ బిట్ బ్యాంక్లో అయితే బిట్లు చేసినట్లయితే ఎటువంటి టెక్స్ట్ బుక్ చదవాల్సిన పని లేదు అని చెప్పడానికి నిర్మోహమాటంగా చెప్తున్నా. ఎంత బాగా ఇచ్చాడంటే కంటెంట్ ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది. Line to line, bit to bit, పైన క్వశ్చన్స్ కింద ఆన్సర్, పైన క్వశ్చన్స్ ఆన్సర్. ఒక్కసారి దీన్ని బుక్ మొత్తం రివిజన్ చేస్తామంటే టెక్స్ట్ బుక్లో చదవాల్సిన అవసరం లేదా దానికి అతిశయోక్తి లేదు, అంత మంచి పుస్తకం. సరే, ఇక దీని గురించి అయితే మాట్లాడదాం మరి.
ఆల్రెడీ నేను అయితే ఆల్రెడీ అన్ని text books up to third to tenth class వరకు అయితే రివిజన్ చేశాను. మీ అందరి కోసం ఎవరైతే నిజంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నామో టైం వేస్ట్ చేయకుండా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్, ఎక్కువ విషయాన్ని మీరు రివిజన్ చేయడానికి, చదవటానికి, ప్రతి లైన్ టు లైన్ చదవడానికి ఒక మంచి పుస్తకం నా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ పుస్తకాన్ని గురించి అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది ఏంటి అంటే, నేను ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టైంలో ఒక పుస్తకం తీసుకున్నాను. అదే మన ధార్మిక్ పబ్లికేషన్స్ వారిది తెలుగు కంటెంట్. దీన్ని మన సత్యారమేష్ సార్ అయితే రచించడం జరిగింది. అయితే దీనికి అప్డేట్ వర్షన్గా దీనికి అప్డేటెడ్ వర్షన్గా న్యూ పుస్తకం అయితే తీసుకురావడం జరిగింది, తెలుగు కంటెంట్ బిట్ బ్యాంకు. ఒకసారి ఈ పుస్తకం గురించి, సార్ గురించి ఇన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడు వీడియోలో చూద్దామండి.
ఇక సార్ గురించి అయితే చూశారు కదా, ఇది విషయం. ఇక ఐదు రోజుల ఆఫర్ ఉందండి, కేవలం నాలుగు వందల రూపాయలకి లైన్ టు లైన్, అంటే థర్డ్ క్లాస్ నుంచి up to ninth class new syllabus, tenth old and new కాంబినేషన్లో బుక్ అయితే ప్రిపేర్ చేయడం ఇది. లైన్ టు లైన్ తొమ్మిది వేల పైచీలకు బిట్లు, ఎన్ని తొమ్మిది వేల నాలుగు వందల పైచీలకు బిట్లతోటి ఎటువంటి తప్పులు దొరలకుండా తెలుగులో ప్రతి అంశాన్ని గ్రామర్ కానీ, కంటెంట్ కానీ, పాత్రలు కానీ, నేపథ్యాలు కానీ ప్రతి అంశాన్ని కవర్ చేస్తూ ఈ పుస్తకం చాలా చాలా బాగా ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం మీకు నచ్చినట్లయితే, సార్ రివ్యూ చెప్తున్నారు బాగానే ఉంది సార్ అంటే నిజమని నేను చదివి చెప్తున్నాను. ప్రతి లైన్ టు లైన్ మనకి బిట్ అనేది ఎక్కడ మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది. ఇటువంటి పుస్తకం ఇంతవరకు మార్కెట్లో ఏ పుస్తకం రాలేదు కాబట్టి అది కూడా చాలా తక్కువ స్టాక్ ఉంది, కేవలం రెండు వందల బుక్సే ఉన్నాయి. ఎవరైతే ఎవరైతే ఈ బుక్ కావాలనుకున్నారో తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కి లింక్ చేయండి. అదేవిధంగా తెలుగు సంబంధించి థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు అయితే ఫ్రీగా ఆన్లైన్లో ఎగ్జామ్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. మీరు ఎవరైతే ఫ్రీగా ఎగ్జామ్ తెలుగు రాసుకోవాలనుకున్నారో థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు విత్ గ్రామర్తో సహా ఫ్రీగా ఎగ్జామ్స్ అయితే సత్యరమేష్ సార్ గారు ప్రత్యేకించి ఎటువంటి తప్పులు దొరకకుండా కూడా పరిశీలించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాడు. కావాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, జాయిన్ కావండి. ప్రతిరోజు కంటెంట్ అంటే సబ్జెక్ట్ ఏ టాపిక్ అయితే ఎగ్జామ్ పెడుతున్నా అది పిన్ చేయడం జరుగుతుంది. Time to time exam conduct చేయడం జరుగుతుంది. రిజల్ట్స్ కూడా పీడిఎఫ్ రూపంలో ప్రింట్ చేయడం జరిగింది. దాన్ని డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అయితే లింక్ ఇచ్చాను, జాయిన్ కండి. రేపు డిఎస్సికి ఏ ఏ బుక్స్ ఫాలో కావాలి, అదేవిధంగా డిఎస్సి కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవుతే మన ప్లేస్ మనకి జాబ్లో మన జాబ్ లిస్టులో మన పేరు ఉంటుందన్న విషయాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇట్లు మీ జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్. మరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.